పని చేయాలి సార్.
హాస్పిటల్.
మా ఎట్టదున్నారు?
ఏం లేదే.
ఏం కాలేదు సార్, ఏం కాలేదు కానీ.
ఏం ఏం కాదు. పండగ నొప్పి ఉంటుంది సార్.
బాగానే తెల్లారి పోయి పోయినాడంట, తెలిసింది అనేసింది. సారు ఒక చోట ఉన్నారు, ఆయన సార్ వీడు వచ్చేసాడు, సార్ మళ్ళీ రావాలి.
ఇక్కడ ఇన్నర్ ఫ్రాక్చర్ సార్, ఇక్కడ ఫ్రాక్చర్
ఆ, ఆ. బాడీ లోపల ప్రాబ్లం ఇప్పుడు మనం ఎక్కడ తీసుకుంటే చూపిస్తే లేకపోతే తిరుపతి
ఏమేం ప్రాబ్లం లేదు సార్. ఏదైనా ఆర్థోకి సర్జరీ సర్జరీ
ఇది బోత్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ పర్లేదు కదా?
పర్వాలేదు, మీ ఇష్టం.
ఓకే, నేను సరే ఫస్ట్ దాన్ని తీసుకెళ్తాను.
మీరు ఒకసారి డాక్టర్ దగ్గర డాక్టర్ గారు మాట్లాడండి సార్.
నేను మాట్లాడతాను.
యోగేష్ సార్ పిలువ.
ఏదో బర్డ్ హాస్పిటల్ బర్డ్ హాస్పిటల్ చెప్పాను, డిఎఫ్ఓకి ఆల్రెడీ చెప్పాను. బర్డ్ తీసుకెళ్ళిపోతాను.
ఇంకా మేలు సార్, ఇబ్బంది
ఆర్డర్ నేను ఆల్రెడీ అరేంజ్ చేశాను, డిఎఫ్ఓ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు రెడీగా ఉన్నారు వాళ్ళు.
మీకు ఇంకా బెటర్ సార్ అది.
ఆ. ఎంతసేపు చూద్దాం సార్?
ఎనీథింగ్ ఫైన్ సార్. మేజర్గా ఏం లేదు.
ఆ.
ఆర్థో ఇది ఎముకలు రెండు ఫ్రాక్చర్.
లేదు, బర్డ్ హాస్పిటల్ కదా సార్, ఆడైతే డిఎఫ్ఓ అంతే బర్డ్
బర్డ్స్ బర్డ్స్ తిరుపతి వెళ్ళచ్చు. ఏమి
తిరుపతి బర్డ్ హాస్పిటల్. నేను అక్కడ డిఎఫ్ఓ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు ఆల్రెడీ వస్తారు, వాళ్ళు మనం క్యాబ్ చేసుకుంటున్నాం. లక్ష్మీపతి
దాన్ని చూసి వీళ్ళు ఫోన్ చేస్తుంటాము, తాగలుగుతాం.
బాగా గవర్నమెంట్ క్యార్ ఉండదు, అపరాధం తీసుకెళ్తారు. ఓకే రైట్, నేను మాట్లాడుతాను. Right,
sir one zero eight అయితే మీకు ఓన్లీ రుయాకి మాత్రమే వస్తుంది సార్. తిరుపతి లోకల్లో వేరే ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ అవ్వదు వస్తుంది. మీరు వేరే వేరే వెహికల్.
నో ప్రాబ్లం, మాట్లాడమ్మా.
అదేదో చెప్పి
ఏనుగు దాడిలో ఫారెస్ట్ ఆఫీసర్కి ఎడమ కాలు మరియు చెయ్యి ఫ్రాక్చర్ అయినది. సో.
ఈ దినం
సార్ ఉండండి సార్, సార్ ఒక నిమిషం సైలెంట్ ఉండండి సార్.
సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సార్ ఉండండి సార్, ఇంకా లేదు సార్. ఓకే.
ఇది ఈ దినం తెల్లవారుజామున నాలుగు గంటలకు కొంతమంది ట్రాకర్స్ ఎవరైతే నడక నడుచుకు తెల్లవారుతో వాకింగ్ చేస్తున్నారో వాళ్ళు తెలిపిన ఇన్ఫర్మేషన్ వరకు గంగావరం పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక ఒంటరి ఏనుగు తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ రాగా సుకుమార్ వెంటనే తన సిబ్బందితో టౌన్ సెక్షన్ ఆఫీసరు బయలుదేరి అక్కడికి వెళ్ళడం, దాన్ని డ్రైవ్ చేసుకుని సమ డ్రైవ్ చేస్తూ ఉండగా అది మళ్ళా వెంటనే వెనక్కి తిరగ తిరిగి మళ్ళా అదే ప్రాంతం రాగా దాన్ని డ్రైవ్ చేసే డ్రైవ్ చేసే స్థితిలో ఇతన్ని అటాక్ చేయడం జరిగింది. ఒక ఫ్రాక్చర్ కాలు చెయ్యి అని చెప్పేసి మన డాక్టర్లు చెప్తున్నారు. వెంటనే ఇప్పుడు ನಾವು తిరుపతి హాస్పిటల్కి మేము తరలిస్తున్నాము. మామూలుగా ఉన్న ఏనుగులను ఒక ఏనుగు బయట వచ్చిందండి. అట్లా మనం గుంపులో ఏనుగులు అంటే గుంపులో ఏనుగు కదా, అంటే గుంపులో ఏనుగు అని మనం చెప్పలేము.
అంటే గుంపులో ఏనుగేనా సార్?
కొన్ని ఒంటరి ఏనుగులు కూడా ఉంది కాబట్టి ఇది తస్కరు చూడాలి. మరి గుంపులో ఏనుగులు కాదు అనిపిస్తుంది నాకు, ఇది ఒంటరి ఏనుగు అనిపిస్తుంది.
ఇప్పటి వరకు అది దా- అది అడవిలోకి మళ్లించడానికి కావడం లేదు. ఇట్లా ప్రజలు సహ ప్రజలు ఇట్లా ఇలా ప్రజల వల్ల ఇబ్బంది కలుగుతుంది.
అంటే ఉన్నారంటే అక్కడ మన సబ్ డిఎఫ్ఓ సారు లేదు, మన సబ్ డిఎఫ్ఓ సారు సార్ ఉన్నారండి.
అంటే కుంకి ఏనుగులు ఏమైనా రంగంలో దింపుతారా?
ప్రస్తుతానికైతే మనం దాన్ని దారి మళ్లించేదానికి ఇక్కడ ట్రాకర్స్ అందరూ మనం ప్రయత్నిస్తున్నాము. డిఎస్పీ సార్ గారు ఉండటం మనం ప్రజలు కోఆపరేట్ చేసినట్టు ఎవరు దగ్గరికి రాకుండా ఉంటే చాలు, ఆటోమేటిక్గా అది అడవిలోకి వెళ్ళిపోతుందండి. అది చేస్తాం.